పూరి జగన్నాథ ఆలయం దేశం నలుమూలల నుంచి నిత్యం వేలాదిగా భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఒక్కసారైన జీవితంలో పూరి జగన్నాథుని దర్శించుకోవాలని భక్తులు అనుకుంటారు. కోట్లాది రూపాయలు విలువైన సంపద కలిగిన ఈ పూరి జగన్నాథుడి రత్న భండాగారం జూలై 8వ తేదీ తెరిచేందుకు అధికారులు నిర్ణయించారు. దీంతో ఈ ఆలయం తాజాగా వార్తల్లోకి ఎక్కింది. 12వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని ఏలిన రాజులు పూరి జగన్నాథునికి విలువైన ఆభరణాలు, బంగారం, వెండి, వజ్ర వైఢూర్యాలు వంటి ఎన్నో కానుకలను సమర్పించారు. ఈ సంపదలన్నిటినీ రత్న భండాగారంలోని 3 గదుల్లో దాచుంచారు. అప్పటి నుంచి అప్పుడప్పుడు రత్న భండాగారంలోని 2 గదులను మాత్రమే తెరిచి సంపదను సరిచూసుకుని మళ్లీ తాళాలు వేసేవారు. అయితే 1984 తర్వాత వాటిని ఎప్పుడూ తెరవలేదు. 2018లో ఈ రత్న భండాగారం తెరవాలని ప్రయత్నించారు. అయితే తాళాలు కనిపించకపోవడంతో ఎందుకో ఆ ప్రతిపాదన విరమించుకున్నారు. 1926లో బ్రిటిష్ పాలకులు ఈ రత్న భాండాగారాన్ని తెరిచినప్పుడు అందులో 597కి పైగా రకరకాల ఆభరణాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ సంపదను వెలగట్టలేమని అప్పటి నిపుణులు ఓ నివేదిక కూడా రూపొందించారు. రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్బాణాలు, వజ్ర వైఢూర్య గోమేధిక, పుష్య రాగాలు, కెంపులు, రత్నాలు, పగడాలు లెక్కకు మించి రాసులు రాసులుగా పోసి ఉన్నట్లు గుర్తించారు. అయితే ఎప్పుడు రత్న భాండాగారాన్ని తెరిచినా కేవలం 2 గదులను మాత్రమే తెరిచేవారు. ఈసారి మాత్రం మూడవ గదిని కూడా తెరవాలని అనుకుంటున్నారు. దీనిపై కూడా కొందరు విభిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మూడవ గదిని తెరవడం మంచిది కాదని చెప్తున్నారు. గతంలో ఓసారి ఇలాగే మూడవ గదిని తెరవాలని ప్రయత్నిస్తే పాములు బుసలు కొట్టినట్లు భయానక శబ్దాలు వచ్చాయని అంటున్నారు. దేవాలయ రత్న భాండాగారాన్ని తెరిస్తే దేశానికి అరిష్టమని ప్రధాన అర్చకులు కూడా హెచ్చరిస్తున్నారు. మొత్తానికి రత్న భాండాగారం మూడవ గదిలో ఏముందో తెలియాలంటే జూలై 8వ తేదీ వరకు ఆగాల్సిందే.